ఇంకెవరికి కటౌట్ ఇక్కడ పెట్టలేదు. ఆయన నా సినిమాకి మ్యూజిక్ చేశాడనో లేకపోతే ఆయన స్టేజ్ మీద ఉన్నాడని చెప్పట్లేదు. ఆయన ఆనందం సినిమా చేస్తున్నప్పుడు నేను అసిస్టెంట్ డైరెక్టర్ కూడా కాదు. నేను ఆనందం సినిమా చూసి బయటకు వచ్చి లైఫ్లో ఎప్పుడైనా సరే ఈ మ్యూజిక్ డైరెక్టర్తో పనిచేస్తే చాలు దేవుడు అని దేవుడిని కోరుకున్నాను. దేవుడు ఒక్కసారి కాదు మూడు సార్లు ఇచ్చాడు. ఇంకో మూడు సార్లు ఇంకో మూడు సార్లు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంటే ఇవాళ మ్యూజిక్ కాబట్టి ఆయన పొగటం కాదండి, డిఎస్పి అనేది నాకు జస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ కాదు, నా ఫ్రెండ్ కాదు, నా బ్రదర్ కాదు. ఆయన చెప్పినట్టు D S P is an emotion for me. D S P is an emotion for me. అంటే ఎలాంటి ఎమోషన్ అంటే నిన్నటి వరకు నిన్నటి వరకు అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్న ఒక వ్యక్తిని తన మ్యూజిక్తో ఓవర్ నైట్లో స్టార్ డైరెక్షన్ చేసే సత్తా ఉన్న ఏకైక మ్యూజిక్ డైరెక్టర్ డిఎస్పి. ఈ విషయం ఈ విషయం ఆయనతో చాలాసార్లు చెప్పితే ఇలా అంటే, సర్జీ నాదేం లేదు, డైరెక్టర్ సిచ్యువేషన్ బట్టే పాట వస్తుంది, డైరెక్టర్ని బట్టే మ్యూజిక్ వస్తుంది అని చెప్పి తన కష్టాన్ని కూడా మా ఖాతాలోకి అవలీలగా వేసేసి అలా నవ్వుతూ వెళ్ళిపోతుంటాడు డిఎస్పి. అందుకే డిఎస్పి అంటే నాకు ఇష్టం, ప్రాణం. లిరిక్స్కి లిరిక్స్కి రిథమ్కి, బీట్కి, వాయిస్ అన్నీ క్లియర్గా వినిపించడానికి, ఒక పాట యొక్క సంపూర్ణ తత్వాన్ని మీకు ప్రజెంట్ చేయడంలో అంకిత భావంతో పనిచేసే one and only music director of this generation Devi Sri Prasad. సర్జీ పొగటం కాదు సర్జీ, తన గురించి తనకు తెలియదు. ఏదైనా చిన్న ట్యూన్ ఏదైనా యాడ్ చేయాలన్నా, సర్జీ ఇక్కడ ఒక ట్రంపెట్ వేద్దాం అనుకుంటున్నా, ఇక్కడ ఏదైనా తబలా అయినా అని చెప్తే ఫోన్ చేస్తాడు. ఏంటంటే సర్జీ అసలు మీరు పర్మిషన్ అడుగుతారు ఏంటి, మీరు ఎవరు, మీరు India's number one music director, Pushpa two తర్వాత five billion views five billion views five billion అంటే ఇంప్రెషన్స్ ఉన్న ఆల్బమ్ చేసిన వ్యక్తి ఇక్కడ ఇది యాడ్ చేయొచ్చా అక్కడ చేయొచ్చా అని చెప్పి మళ్ళీ ఫస్ట్ సినిమాకి పనిచేసినట్టు పనిచేస్తుంటే ఆ వ్యక్తికి సాష్టాంగ నమస్కారం చేయకుండా ఇంకేం చేయగలుగుతాం. సర్జీ I love you, I love you so much. ఇంతకంటే మీకు మీ గురించి నాకు ఇంకా చాలా చెప్పాలని ఉంది. But సర్జీ truly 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 honoured honoured to be associated with you for the third time and looking forward for many more times, many more times. Next ఈ సినిమా ఇందాక మీరు చూసిన సాంగ్ అంత గ్రాండ్గా రావడానికి కానీ నేను అనుకున్న దానికంటే నాకు ఎక్కువ ఇచ్చే నిర్మాతలు మా నవీన్ ఎర్నేని గారు, రవిశంకర్ గారు. నిజంగా చెప్తానండి, వాళ్ళిద్దరు లేకపోతే ఈ సినిమా లేదు, నేను లేను. పాండమిక్లో నేను ఆ టాపిక్ మళ్ళీ వస్తాను. వీళ్ళిద్దరి సపోర్ట్ ఎంతగా ఉంటుందంటే ఏదైనా చేద్దాము అంటే ఎంత అవుద్దండి అని అంటారు తప్ప అంతెందుకు అవుద్దండి అని ఏ రోజు అనలేదు, ఏ రోజు అనలేదు. ఒక ఫ్యామిలీలో అమ్మ గారాబం చేస్తే నాన్న స్ట్రిక్ట్గా ఉంటాడు, నాన్న గారాబం చేస్తే అమ్మ స్ట్రిక్ట్గా ఉంటుంది. అప్పుడే ఆ ఫ్యామిలీ, ఆ కుటుంబం బ్యాలెన్స్గా ఉంటుంది. అలాగా నవీన్ గారు డైరెక్టర్స్ అందరినీ ప్యాంపర్ చేస్తుంటారు. మా రవి గారు ఫాదర్ లాగా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. బట్ అలాగని చెప్పి ఎవరిని వదలరు, మాతో ట్రావెల్ అవుతుంటారు. ఇవాళ ఈ ప్రోగ్రామ్ మొత్తం బ్యాక్ ఎండ్లో ఉండి అంతా ఆయన అబ్జర్వేషన్లో జరుగుతుంది. రవి గారు ఇక్కడ ఉంటే ఇంకా బాగుండేది. వాళ్ళిద్దరూ అంత బ్యాలెన్స్డ్గా ఉన్నారు కాబట్టి రంగస్థలాలు కొట్టినా పుష్పాలు కొట్టినా ఏ రోజు ఒక మాట ఎక్కువ మాట్లాడలేదు. అలాగే ఒకటి రెండు సినిమాలు డిసప్పాయింట్ చేసి ఫ్లాప్లు వచ్చినా ఏ రోజు ధైర్యాన్ని కోల్పోలేదు. అంత ప్రజెన్స్ ఆఫ్ మైండ్, అంత స్థితప్రజ్ఞత ఉంది కాబట్టి మైత్రి సంస్థ ఇవాళ ఇండియాలోనే నెంబర్ వన్ ప్రొడక్షన్ హౌస్గా నిలబడింది. సార్ నవీన్ గారు, మీ బ్యానర్లో పనిచేయడం నాకే కాదు ఏ డైరెక్టర్కైనా మైత్రి మూవీస్లో పనిచేయడం అనేది ఒక ఒక వరం. ఇలాంటి ప్రొడ్యూసర్లు దొరకడం అనేది నిజంగా అదృష్టం. ఇది మనస్ఫూర్తిగా పూజ సుకృతం అని చెప్తున్నాను. ఇంత సపోర్ట్ చేసే ప్రొడ్యూసర్ని ఎప్పుడు చూడలేదు. ఎందుకు ఇంత చెప్పాల్సి వస్తుందంటే ఒక విషయం చెప్పాలి మీకు. ఇది కన్ఫెషన్ అనుకోండి లేదా క్లారిటీ అనుకోండి. బయట చాలా ఈ సి- ఈ సినిమా మీద చాలా రకాల ఆర్టికల్స్, చాలా రకాల వెబ్సైట్ల మీద, చాలా I mean వెబ్సైట్లలో లేదా మీడియాలో, ఎలక్ట్రిక్ ఛానల్ అన్నిట్లలో కొన్ని రూమర్లు అయితే అవ్వచ్చు, కొన్ని వాళ్ళు వాస్తవాలు అనుకుని రాసిండచ్చు, చాలా జరిగినాయి. అందరు రాసిందంటే సినిమా పవన్ కళ్యాణ్ గారి వల్ల లేట్ అయింది అని చెప్పి చాలామంది రాశారు. ఇవాళ నేను రా ఇక్కడ ఈ ఆదిత్య కాలేజ్ వేదిక చెప్పగలుగుతున్నానండి. మళ్ళీ ఒకసారి అందరికీ క్లారిఫై చేస్తున్నా, ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారి వలన ఏ మాత్రం ఆలస్యం అవ్వలేదు, అస్సలు అవ్వలేదు. ఫస్ట్ ఒక కథ అనుకున్నాం. ఫస్ట్ అంటే సినిమా ప్రమోషన్ స్టార్ట్ చేసిన తర్వాత నాకు నాకు ustaad Bhagath Singh గురించి కంప్లీట్గా మాట్లాడడానికి దొరికిన అవకాశం వేదిక ఇదే కాబట్టి చెప్తున్నాను. వేరే సినిమా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఉస్తాద్ అప్డేట్ అప్డేట్ అనుస్తారు, అప్పుడు మన సినిమా గురించి చెప్పడం కరెక్ట్ కాదని ఎప్పుడు చెప్పలేదు. ఫస్ట్ ఒక కాలేజ్ బ్యాక్డ్రాప్లో లవ్ స్టోరీ అనుకున్నాను, ఎందుకంటే గబ్బర్ సింగ్లో బాగా మాసిగా చూపించారు నాకు, ఆయన ఒక జల్సా ఖుషి లాగా చూపించాలని చెప్పి ఒక కాలేజ్ బ్యాక్డ్రాప్ లవ్ స్టోరీ అనుకున్నాం. సినిమా అనౌన్స్ కాడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే అన్న ఇంకో గబ్బర్ సింగ్ ఎప్పుడు, ఇంకో గబ్బర్ సింగ్ ఎప్పుడు అని చెప్పి సోషల్ మీడియాలో అవ్వచ్చు, బయట అవ్వచ్చు, సినిమా లవర్స్ అవ్వచ్చు, ఫ్యాన్స్ అవ్వచ్చు, అరే వీళ్ళు ఇంకా ఎక్కువ అదే మాస్, అదే ఒక ఒక ఫుల్ టు ఎంటర్టైన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎక్కడో మేము అనుకున్న కదా కొంచెం క్లాస్ అవుతుంది అని చెప్పి ఆ తర్వాత ఐడియా డ్రాప్ చేద్దాము, ఇంకో ఇంకో థాట్కి వెళ్దామా అన్న ఒక సందిగ్ధంలో ఉన్నప్పుడు పాండమిక్, ఆ పాండమిక్లో నేను చాలా మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోయాను. నా మెంటల్ హెల్త్ కూడా చాలా దెబ్బతిన్నప్పుడు. సో ఈ కట్ చేద్దామా ఇంకో కట్ చేద్దామా అన్న సందిగ్ధంలో నా వల్ల కొంచెం టైం వేస్ట్ అయింది. ఆ తర్వాత ఒక రీమేక్ అనుకున్నాము, అది పెద్దగా ఎగ్జైట్ అవ్వలేదు ఎవరము. ఆ తర్వాత అది పక్కన పెట్టేశాము. ఎందుకంటే ఆయన లైనప్స్ చూస్తుంటే కొన్ని క్లాస్ సినిమాలు ఉన్నాయి ఆయన చేస్తున్నప్పుడు, అప్పటికి ఆ సినిమాల అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. సో డెఫినెట్గా ఇలాంటి పాటలు ఉండే సినిమాలు అయితే లైనప్లో నాకు ఎక్కడ కనబడలేదు. సో డెఫినెట్గా మళ్ళీ ఫ్యాన్స్ అందరూ మళ్ళీ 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 చూసే సినిమా చేయాలి, కొంచెం లేట్ అయినా పర్లేదని చెప్పి మళ్ళీ మా టీం అందరం వర్క్ చేసి కళ్యాణ్ గారికి మళ్ళీ అనుకుని చెప్పిన తర్వాత అందరూ ఎగ్జైట్ అయిన కంటెంట్తో షూటింగ్ వెళ్ళేసరికి ప్రకృతి సహకరించి మరి గ్రహాలు తోడున్నా ఏంటో తెలియదు, it's nature తీసుకున్న టైం అది, సహజ సిద్ధంగా ఆ ప్రక్రియ ఇలా జరిగిపోయింది. ఇన్ఫ్యాక్ట్ పవన్ కళ్యాణ్ గారి వల్ల షూటింగ్ చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఆయన మమ్మల్ని ఊపిరి ఆడనివ్వకుండా షూటింగ్ చేశారు.
అందుకే అంత ఫాస్ట్గా షూటింగ్ అయిపోయిందని చెప్పి వీడియో రిలీజ్ చేసాం. అంటే పొద్దున్నే క్యాబినెట్ మీటింగ్కి వెళ్ళేవాళ్ళు, సరే సార్ విజయవాడకి వెళ్ళిపోయారు కదా ఇంకే వాళ్ళ షూటింగ్ ఉండదు అంటే రేపు వెళ్ళి వేరే ప్లాన్ చేద్దామంటే సడన్గా సార్ బయలుదేరారు, నైట్ షూట్ చేస్తారని చెప్పి స్టా-, సార్ వాళ్ళ టీం ఫోన్ చేసేవాళ్ళు. ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా మేము నైట్ షూటింగ్ ప్లాన్ చేసేవాళ్ళం. అంటే పొద్దునంతా క్యాబినెట్ మీటింగ్ అటెండ్ అయ్యి ఆయన నైట్ ఫ్లైట్కి హైదరాబాద్ వచ్చి మళ్ళీ మార్నింగ్ త్రీ ఫోర్ వరకు పనిచేసి జస్ట్ ఇంటికి వెళ్ళి షవర్ చేసి మళ్ళీ ఆయన మంగళగిరి వెళ్ళిపోయిన రోజులు ఉన్నాయి. కొన్ని కొన్నిసార్లు పద్దెనిమిది గంటలు ఇరవై గంటలు ఆయన పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ సినిమాకి పవన్ కళ్యాణ్ గారు ప్రాణం ప్రాణం పెట్టి పనిచేశారు. మనస్ఫూర్తిగా కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. మరిన్ని విషయాలు డెఫినెట్గా ప్రీరిలీజ్ ఈవెంట్లో మాట్లాడుకుందాం. అండ్ మా ఫేవరెట్ లిరిసిస్ట్ భాస్కర్ భట్ల అన్నయ్య, ఇందాక దేవి గారు చెప్పినట్టు భాస్కర్ భట్ల గారితో పనిచేస్తుంటే గాల్లో తేలినట్టు ఉంటది, ఫుల్ బాటిల్ ఎత్తి దించకుండా తాగినట్టు ఉంటది, దమ్ము లాగినట్టు ఉంటది. అన్నయ్య మామూలుగా ఎక్కివ్వలేదు. నేను మొన్న ట్విట్టర్లో, ఇప్పుడు ఇందాక ట్విట్టర్లో పెట్టా, ఇందాక ట్విట్టర్లో కూడా పెట్టా. అంటే ఆయన చెప్పినట్టు ఎవరు దిగాలుగా ఉన్నా లేచి గంతులేసి మరి ఒక్కసారి మరొక్క ఒక న్యూ ఫేజ్ ఆఫ్ లైఫ్లోకి ఎంటర్ అయ్యే ఒక, ఒక, ఒక మూమెంటం ఇచ్చే సాంగ్ ఇది. ఇది కమర్షియల్ సాంగ్ అయినప్పటికీ డ్యాన్స్ ఉన్నప్పటికీ కళ్యాణ్ గారు ఎప్పుడు ఒకటే చెప్తుంటారు, ప్రయత్నంలో లోపం ఉండకూడదు, ఫలితం మన చేతిలో ఉండదు. ప్రయత్నంలో ఎప్పుడూ లోపం ఉండకూడదు. ప్రయత్నంలో లోపం లేదు కాబట్టి ఆయన ఒకసారి అపజయాన్ని చూసినా సరే ఇవాళ మళ్ళీ డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్నారంటే that is nothing but ప్రయత్నంలో లోపం లేకపోవడమే. అంటే ఇది రాజకీయాలు మాట్లాడే వేదిక కాదు, సందర్భం అంతకన్నా కాదు. కానీ మా హీరో ఒక అకుంఠిత దీక్షతో, ఒక అంకిత భావంతో ఫలితాన్ని ఆశించకుండా పనిచేస్తాడని చెప్పే ఉదాహరణలో భాగంగా నేను చెప్పాల్సి వచ్చింది. సో that is, నాకు తెలుసు మీరందరూ ఇక్కడ చాలామంది చాలామంది పిఠాపురం గారి ఎమ్మెల్యే గారి తాలూకా కదా, నేను మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి తాలూకా. సో సీ you guys, సమ్మర్లో కలుద్దాం. డేట్ ఫిక్స్ అవగానే మళ్ళీ చాలా గ్రాండ్గా అనౌన్స్ చేస్తాం. Thank you once again. ఆదిత్యతో Ustaad Bhagath Singh promotion start అవుతున్నాయి. ఇక్కడ నుంచి అప్డేట్ల వరద చూస్తారు మీరు. Thank you all once again. Thank you so much. Love you.